అందులో భాగంగా మనము ఈ సంక్రాంతి పండుగని చాలా ఉత్సాహంగా మహిళలందరూ కలిసి ఉత్సాహంగా నిర్వహించుకుంటారు. మా శ్రీ మహాగాయత్రి కాలనీలో ఈరోజు మహిళామణులందరూ ఎంతో ఉత్సాహంగా విచ్చేసి చాలా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా వచ్చి పాల్గొని ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. అందరికీ, పాల్గొన్న వాళ్ళందరికీ, వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ మరియు కాలనీ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
అంటే ఈ సంవత్సరమే జరుపుతున్నారా? ప్రతి సంవత్సరం ఈ యొక్క మహాగాయత్రి కాలనీలో జరుపుకుంటున్నారా? అసలు ఏంటి, ఈ సంవత్సరమే జరుపుతున్నారా?
అంటే ప్రతి సంవత్సరం కాలనీలో పండగ జరుపుకోవడం జరుగుతుందండి. కాకుంటే ఇంతవరకు ఎవరి ఇళ్లలో వాళ్ళం జరుపుకున్నాము. కాకుంటే ఈ సంవత్సరం నుంచి కొంచెం వినాయక చవితి కానీ, మన దసరా కానీ, బతుకమ్మ కానీ అన్నీ కూడా మేము అందరం మహిళలము, మా కాలనీలో ఉన్నటువంటి కమిటీ సభ్యులు, కాలనీ మెంబర్స్ అందరూ, పురుషులు, స్త్రీలు, కుటుంబ సభ్యులు, పిల్లలతో సహా అందరం మేము చాలా సంతోషంగా ఈ సంవత్సరం అయితే అన్ని పండుగలు జరుపుకోవడం జరుగుతుంది.
అంటే ప్రతి ఈ సంవత్సరం సంక్రాంతికి ఉన్న స్పెషల్ మీకు ఏమైనా దాని గురించి చెప్పగలుగుతారా?
అంటే సంక్రాంతి మనకి మా సంక్రమణం, ఒక ఋతువు నుంచి ఇంకొక ఋతువుకి మనం మారిపోతున్నాం కదా. అందులో భాగంగా మనకి ఏంటంటే కొంచెము ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులకు అనుగుణంగా మనము మన జీవితాన్ని కొనసాగించడానికి అన్నట్టుగా మనం తినే ఆహారం కానీ, పాటించే పద్ధతి కానీ, ఉదయం లేచి స్నానం చేయడం కానీ, తీసుకునేటువంటి మనం ప్రసాదంగా స్వీకరించేటువంటి ఆహారం కానీ ఏదైనా కూడా ప్రకృతిని అనుసరించి ఎటువంటి వాళ్ళలో లేదండి.
మార్పు.
ఒక మన హిందూ మతంలో ఉన్నటువంటి సనాతన ధర్మంలో మాత్రమే ప్రకృతికి అనుగుణంగా పండగలు కానీ, మన ఆచార వ్యవహారాలు కానీ, మనం పాటించే పద్ధతులు కానీ ఒక మన హిందూ ధర్మంలోనే ఉంది. ఈ సనాతన ధర్మాన్ని మనం ఇట్లా కంటిన్యూ చేస్తూనే ఉండాలి. మా కాలనీలో కూడా మేము ఇది ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించడానికి మా శాయశక్తులా కృషి చేస్తాము.
Okay, thank you, thank you madam, thank you, thank you.